Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
అతి త్వరలో జరగనున్న సాధారణ ఎన్నికల నేపథ్యంలో సమస్యాత్మక, తీవ్ర సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారించాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పోలీసు, రెవెన్యూ అధికారులకు సూచించారు. Darsi తహసీల్దార్ కార్యాలయంలో గురువారం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ,
ఈ రాబోయిన ఎలక్షన్స్ కావాల్సిన ప్రిపరేటరీ యాక్టివిటీస్ ఎట్లా జరుగుతుంది అని కూడా నేను, అడిషనల్ ఎస్పీ గారు, ఆర్ఓ గారు అండ్ డిఎస్పీ గారు అన్నీ కూడా ఆల్ నోడల్ ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. వాళ్ళకున్న ప్రిపరేటరీ యాక్టివిటీస్లో ఇక్కడ ఒక కంట్రోల్ అండ్ కమాండ్ ఈ Darsi హెడ్ క్వార్టర్స్లో, ఈ తహసీల్దార్ ఆఫీస్లో, ఆర్ఓ ఆఫీస్తో పాటు ఒక కంట్రోల్ అండ్ కమాండ్ సెంటర్ పెట్టడం జరిగింది. దీంతో పాటు ఒక 14 నోడల్ ఆఫీసర్స్ వివిధ రెస్పాన్సిబిలిటీలో నియమనం చేశాము. All gazetted and important officers పెట్టడం జరిగింది. వాళ్ళతో పాటు ఇక్కడ ఎఫ్ఎస్టీస్ అంటే ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ ఆర్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కానీ దానికి ఉంటున్న టీమ్స్ కూడా I mean వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళు కూడా రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో నెంబర్ ఆఫ్ టీమ్స్ కొంచెం తక్కువ ఉంటుంది కనపడింది. అది ఇంప్రూవ్ చేయడానికి ఆల్రెడీ ఆర్ఓ గారికి ఆదేశం ఇచ్చాము. రెండవది క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఐడెంటిఫికేషన్స్లో సెక్టర్ ఆఫీసర్స్ పాత్ర చాలా ఇంపార్టెంట్. దాంట్లో sector police officer and sector officers ఇద్దరు కలిపి ఎక్కడెక్కడ ఈ క్రిటికాలిటీ ఉంటుందో, వల్నరబిలిటీ ఉంటుందని ఐడెంటిఫై చేసి అది అన్ని కూడా క్రిటికల్ పోలింగ్ స్టేషన్గా ప్రకటన చేయాలి. అది ఈ ప్రాసెస్ ప్రక్రియలో ఆల్ సార్ట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్స్ అక్కడ ఉంటున్న వల్నరబుల్ సెక్షన్స్ ఎవరు ఉన్నారు, suppose very downtrodden or backward persons ఉంటున్నప్పుడు వాళ్ళ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకొని వాళ్ళకి ఏదైనా థ్రెట్స్ కానీ ఆర్ కంపల్షన్స్ ఉంటుందా లేదా ఇన్ని తీసుకోవడం ఒకటి. సెకండ్, ఆ ఏరియాలో ఎవరెవరు ప్రాబ్లమ్ మాంగర్స్ ఉన్నారు, హ్యాబిచువల్ అఫెండర్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళ గురించిన ఇన్ఫర్మేషన్స్ కూడా తీసుకొని ఇది రెండు మ్యాచ్ అయినప్పుడు ఇది ఒక క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ప్రకటన చేస్తారు. సో వన్స్ అది క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ప్రకటన చేస్తే దానికి ఉన్న బందోబస్తు విషయం కానీ, focus from district election officer and SP కానీ ఇదన్నీ కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఎట్లాంటి ఇష్యూస్ ఫ్యూచర్లో ఎలాంటి వైలెన్స్ రాకుండా మనం ప్రివెంట్ చేయడానికి వీలు ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ. రెండు, కోడ్ వచ్చిన వెంటనే, ఇప్పుడు కోడ్ ఇంకో 1 or 2 డేస్లో రావడానికి ఉంటున్నది ముందు మనం ఈ FST and SST as well as MCC team అంటాము, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పాటించిన టీము. ఈ టీమ్స్ అందరు కూడా ఇప్పటి నుంచి యాక్టివేట్ చేయడానికి ఉన్నాము. Right from the first day నుండి, సపోజ్ ఈరోజు నైట్ కోడ్ వస్తే రేపు మార్నింగ్ నుంచి ఈ ఎంటైర్ టీమ్ అందరూ కూడా will roll on the villages and towns. And MCC గురించిన నిబంధనలు అన్నీ కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. Any cash or freebies, liquor or bullion or ఎట్లాంటి విషయాలు పొలిటికల్ పార్టీస్ డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఉండడానికి వాళ్ళకి అడ్వైస్ చేస్తున్నాము. డిస్ట్రిబ్యూట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని గురించి కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Under Representation of People Act as well as IPC ద్వారా వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. ఈసారి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు మాత్రం కాకుండా దీనికి కారణాలు ఎవరు, దీనికి ఎవరు ఫండ్ చేస్తున్నారు గురించి కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేయమని ఎలక్షన్ కమిషన్ నుంచి ఆదేశం వచ్చిన తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా తీవ్రంగా జరుగుతుందని గురించి కూడా ఈ విషయంలో తెలుసుకుంటున్నాము. ఎస్పెషల్లీ ఈ Darsi కాన్స్టిట్యున్సీ ఆల్సో దీంట్లో ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ పాకెట్స్ ఉంటున్నట్ల ఉంటున్న RO as well as DSPs చెప్పడం వల్ల ఇక్కడ ఉంటున్న మన ఎఫ్ఎస్టీస్ అంటే ఇక్కడ ఉన్న నిఘాలు ఎక్కువ పెట్టి విజిలెన్స్ కూడా ఇక్కడ ఎక్కువ తీవ్రంగా చేయమని కూడా ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా వాళ్ళకు ఉన్న రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ పూర్తి స్థాయిలో అవగాహన ఉందా లేదా, వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ లెవెల్ ఎట్లా ఉంటుంది, దానికి ఉన్న ట్రైనింగ్ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఏముంటుందని ఎవాల్యుయేట్ చేశాము. వాళ్ళకి ఇంకా 2-3 రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో పడడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఫుల్ ఫ్లెజ్డ్ ఒక running, I mean functional control and command ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలకి ఎట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు, ఎట్లాంటి విషయాలు ప్రభుత్వ దృష్టి అంటే ఈ ఎలక్షన్ అధికారులు దృష్టికి తీసుకురావాలి అని అనుకుంటే ఖచ్చితంగా దీనికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ డిస్ట్రిక్ట్ లెవెల్లో యాజ్ వెల్ యాజ్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ grievance will be properly logged and registered. దానికి ఉంటున్న యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా ప్రతిరోజు డిఈఓకి అండ్ సిఓ ఆఫీస్కి, ఎలక్షన్ కమిషన్స్కి పంపించడం జరుగుతుంది. సో ఒక fully functional enforcement agencies right from income tax office, GST and SCB and police అందరూ కూడా ఒక ఇంటగ్రేటెడ్గా ఒక కమాండ్ అండ్ కంట్రోల్ పెట్టేసి ఈ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అధికారుల ద్వారా ఈ ఎలక్షన్, రాబోయిన ఎలక్షన్స్ ఒక free and fair and transparent ఎలక్షన్స్గా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పటి వరకు జిల్లాలో ఎన్ని <clears throat> critical stations కానీ ఎన్ని కాని స్టేషన్స్ మీ దృష్టికి వచ్చాయి?
సో ఇప్పుడు దాకా మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని ఒక 340 వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. 340 లొకేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. పోలింగ్ స్టేషన్ లొకేషన్స్ అంటారు. సో దాంట్లో ఇప్పుడు again sector officers feedback, vulnerability mapping ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది. దాని తర్వాత ప్లస్ ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఎనీ వైలెన్సెస్ గురించిన విషయాలన్నీ చూసుకొని ఎగ్జాక్ట్ నంబర్స్ నియమనం చేసేసి దీనికంటే అడిషన్స్ డెలిషన్స్ పెట్టేసి ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరుగుతుంది.
సార్, అభ్యర్థులు ఎవరైనా డబ్బులు కానీ అవి ఓటర్లకు ఇస్తుంటే దానికి ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ ఉందా? జనాలు ఫోన్
టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఇప్పుడు దీనికి ఒక 95 నెంబర్ పెట్టుకోవచ్చు. ఇది కాకుండా ఎన్జిఆర్ఎస్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో వాళ్ళు గ్రీవెన్సెస్ ఆర్ ఎనీ ఇంటిమేషన్ పెట్టవచ్చు. సి విజిల్ అని, సిటిజన్స్ విజిలెన్స్ సి విజిల్ అని ఒక అప్లికేషన్స్ ఉంటుంది. ఈ గూగుల్లో కానీ, గూగుల్ ప్లే స్టోర్లో కానీ ఆర్ యాప్ స్టోర్లో దొరుకుతుంది. అది మీ యాప్ మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుంటే డైరెక్ట్గా దాని నుంచి కూడా మీ గ్రీవెన్సెస్ కానీ మీ తరపులో ఉంటున్న ఎనీ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్స్ ఈ ఎలక్షన్ కమిషన్ అధికారులకి మీరు రిజిస్టర్ చేయవచ్చు.
Okay, thank you.
Like, share, subscribe, and get notification.